కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో ఈరోజు శ్రీలక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం కమిటీని ఎండోమెంట్ అధికారులు కమిటీ అధ్యక్షులతో పాటు కమిటీ సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్గా బుర్రా కనకయ్య గౌడ్, కమిటీ సభ్యులుగా తూముల శ్రీనివాస్, పొట్ట శ్రీనివాస్, గుంటి శ్రీనివాస్, గడ్డం సుగుణ, పూజారి కోఆప్షన్ సభ్యులు శేషం శ్రీమంతాచారిని ఎండోమెంట్ అధికారులు సత్యనారాయణ, శ్రీనివాస్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా బ్లాక్ అధ్యక్షులు సుదగోని లక్ష్మీనారాయణ గౌడ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు బండారి రమేష్ గౌడ్, మాజీ సర్పంచ్ మేడి అంజయ్య హాజరై మాట్లాడారు. గుడి డెవలప్మెంట్ గురించి కమిటీ గ్రామంలో ప్రజలందరినీ కలుపుకొని అభివృద్ధి చేయడానికి సహకరించాలని కోరారు.
ఇక్కడ మళ్ళా మధుర మేడి అంజయ్యను అధ్యక్షులుగా, మరి మధురయ్య, మరి అదేవిధంగా నరసింహస్వామి, మార్కొండ మార్కొండ వెంకన్న, రావుల సీన్ను మరి నియమించడం జరిగింది. ఇది వాళ్ళు వీళ్ళు వార్తలు పెట్టకుల్లి, మీరు బాధలు పడకుని, పరిచయం చేయకుని, ప్రజలను రెచ్చగొట్టకుని. ఎందుకంటే ప్రజలకు సంబంధించింది సేవాభావంతో ఈ యొక్క పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక ఈ గ్రామ అభివృద్ధి కోసమే, ఈ గ్రామ ప్రజల కోసమే ఈ యొక్క కార్యక్రమం ఎన్నుకోవడం జరుగుతుంది కనుక మీరు అట్టిగా అనవసరంగా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలని స్టేటస్లో పెట్టించి పోలీస్ స్టేషన్ల పల్ల కేసుల పల్ల.